అందరికీ నమస్కారం అండి నిన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి పేరాబొత్తులు రాజశేఖరం గారు భారీ మెజారిటీతో మన ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలవబోతున్నారు అలాగే గత ఎన్నడూ కూడా పోలవని విధంగా సెవెంటీ టూ పర్సెంట్ పర్సంటేజ్ ఎలక్షన్స్ పోలవడం జరిగింది ఏజెన్సీ ప్రాంతంలో ఎంత పర్సంటేజ్ పోలవడం అనేది ఇది మొదటిసారిగా మేము భావిస్తున్నాం గత ఏ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినా కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ జరిగింది కానీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి నాయకుల ఆధ్వర్యంలో సెవెంటీ టూ పర్సెంట్ ఈరోజు ఎన్నికలు పోలవడం జరిగింది అలాగే ప్రజలందరూ కూడా పేరాబత్రులు రాజశేఖరం గారికి భారీ మెజార్టీతో ఓట్లు వేయడం జరిగింది వారందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఎన్డీఏ కూటమి ఒక అభ్యర్థిని నిలబెట్టిందంటే ఆ అభ్యర్థి ప్రజాశ్రేయస్సు కోసం అలాగే ప్రజా సమస్యల కోసం అలాగే ఒక మంచి వ్యక్తి అయితేనే ఇటు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఆ వ్యక్తిని నిలబెడతారు అదేవిధంగా హేరబత్తులు రాజశేఖరం గారు ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషికి ఈరోజు పట్టం కట్టబోతున్నారు ముందుగా పేరబొత్తుల రాజశేఖరం గారికి శుభాకాంక్షలు మా పోలవరం నియోజకవర్గం నుంచి తెలియజేస్తున్నాం అలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మాటలు చెప్పేటువంటి ప్రభుత్వం కాదు చేతలు చేసేటువంటి ప్రభుత్వం ఈ ఆరు నెలల వ్యవధిలో ప్రతి కాన్సెన్సీ ప్రతి గ్రామం ప్రతి మండలం ఏ విధంగా డెవలప్ అయిందో ప్రజలందరూ కూడా చూస్తున్నారు తప్పకుండా ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ఇంకొక పదిహేను ఇరవై సంవత్సరాల వరకు ఈ ఎన్డీఏ కూటమి ఇలాగే కొనసాగుద్దని తెలియజేస్తూ మరొకసారి పేరబొత్తుల రాజశేఖరం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే ఆశీర్వదించినటువంటి ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవుస్తూ